అన్న మా పర్లేదన్న, మాకు ఇబ్బంది ఏం లేదు అన్న. ఇబ్బంది మాకైతే ఎటువంటి ఇబ్బంది లేదన్న. ఎన్ని దెబ్బలు తగిలినా మేము సారీ సారీ చెప్పొద్దన్న. సారీ చెప్పినా మేము తీసుకోలేమన్న. మాకు ఇలాంటి ఎన్ని దెబ్బలన్నా భరిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కళ్యాణ్ గారిని మాత్రం మేము గెలిపించుకుని తీరుతాం. ఇలాంటి దాడులు ఎన్ని వచ్చినా మేము తట్టుకుంటామన్న, అందులో ఏ డౌట్ లేదు. సారీ మాత్రం చెప్పొద్దన్న దయచేసి.
నీకోసం పొద్దున పూజ చేయించి జాగ్రత్త, తొందరగా గెట్ వెల్. మీరు ఏవైతే చెప్పారో మేము అన్ని మనసులో పెట్టుకుంటాం. అవన్నీ మన గెలుపుతో మనం ఆన్సర్ చెప్తాం తప్పకుండా.
ఖచ్చితంగా అన్న. మీరు రావడం మాకు చాలా ఆనందం అన్న.
అయ్యో ప్లీజ్ వెళ్ళారు. Thank you. బాధ్యత అండి, బాధ్యత కోసం వచ్చాను. బాధ్యత
We went to the doctor, spoke. Is అంటే హెల్త్ ముందర చూసుకున్నాం, బాగానే ఉంది అన్నారు.
ఓకే ఓకే
నైట్ వెళ్ళాం మేము, చూసుకున్నారు. Then morning దాకా పెట్టుకొని డిశ్చార్జ్ చేశారు.
జస్ట్ అదే అవును.
జస్ట్ ఓకే,
Thank you, జాగ్రత్త. Thank you.
Okay అమ్మా, బయలుదేరండి.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.